సంబంధించిన ఉపాధ్యాయ ఉపాధ్యాయేతర సిబ్బంది అందరికీ నమస్కారం. విద్యార్థి విద్యార్థులందరికీ ఆశీస్సులు. వంద సంవత్సరాల క్రితం మరణించిన రేపు జూలై నాలుగో తారీఖున నూట ఇరవై ఏడవ జయంతి జరగబోతున్నటువంటి allurisitaramaraju, అంటే వందేళ్ళు అయింది చనిపోయి నూట ఇరవై ఏడవ సంవత్సరం రేపు నాలుగో తారీఖు, అంటే ఇరవై ఐదు సంవత్సరాలు మాత్రమే బతికి వందేళ్ల తర్వాత కూడా తెలుగు వాళ్ళందరూ గర్వపడేటువంటి ఒక ఉన్నతమైన జీవితాన్ని కలిపి ఆదర్శప్రాయమైన allurisitaramaraju. ఆయన వందవ వర్ధంతి మే నెల ఏడో తారీఖు కాబట్టి విద్యార్థులందరికీ సెలవులు ఉంటాయి. కాబట్టి ఆయన జయంతిని ఏలూరులో ఉన్నటువంటి నూట ఇరవై ఏడుకు పైగా సంఘాలు నూట ఇరవై ఏడు కోట్ల ఈ రోజు నుంచి నాలుగో తారీఖు వరకు వారోత్సవంగా నిర్వహించాలని ప్రయత్నం చేస్తా ఉన్నాం. ఇక్కడ ఈ రోజు ప్రారంభిస్తా ఉన్నాం. దానికి ముఖ్య అతిథిగా ఉభయ గోదావరి జిల్లాల టీచర్ ఎమ్మెల్సీగా పనిచేసినటువంటి సిఆర్ఐటి కాలేజీ ప్రిన్సిపాల్ గారు ఆర్ఎస్ఆర్ మాస్టర్ గారు వచ్చారు.
అందరికీ నమస్కారాలు. త్యాగ పురుషుల్ని తరతరాలు గుర్తుంచుకుంటాం. అలాంటి త్యాగ పురుషుడే allurisitaramaraju. వంద సంవత్సరాల క్రితం ఆయన చేసిన త్యాగాన్ని మనం ఈరోజు గుర్తుంచుకుంటాం.
సీతారామరాజు, జోహార్ allurisitaramaraju.
Thank you sir. మీరు చెప్పిన విధంగా ఈ ఆపర్చునిటీ ఇచ్చినందుకు చాలా ధన్యవాదాలు. Thank you very much sir.
గత ఇరవై సంవత్సరాలుగా దంత సమస్యలతో పాటు దవడ మరియు ముఖ సంబంధ సమస్యలకు చక్కని చికిత్సలు అందిస్తున్న శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, నరసింహారావుపేట, ఏలూరు. ఎమర్జెన్సీస్ లో వాడే ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్లతో పాటు air purifier, U V light sterilizer, U L V fogger వంటి పరికరాల ద్వారా పరిశుభ్రమైన వాతావరణంలో చికిత్స అందించబడుచున్నది.
ఆర్వీజీ ద్వారా అతి తక్కువ రేడియేషన్ ఉపయోగించి దంతవ్యాధి నిర్ధారణ మరియు రూట్ కెనాల్ వైద్యం చేయబడుచున్నది. డెంటల్ లేజర్ ద్వారా కుట్లు లేకుండా సర్జరీలు, ఇంప్లాంట్స్ కిట్స్ ద్వారా పళ్ళు లేని వారికి ఫిక్స్డ్ దంతాలు, రూట్ కెనాల్ చికిత్సలకు ఎండోమోటర్ వంటి ఆధునిక పరికరాలు కలిగిన నమ్మకమైన డెంటల్ క్లినిక్. అత్యంత ప్రామాణికమైన ఆటోక్లావింగ్ పద్ధతిలో శుభ్రపరిచిన ఇన్స్ట్రుమెంట్స్ వాడడం మా ప్రత్యేకత. దంత సమస్యలకు చికిత్సతో పాటు విరిగిన దవడ మరియు ముఖ ఎముకలకు చికిత్స, ఎత్తు మరియు వంకర దవడలకు కాస్మెటిక్ సర్జరీ, యాక్సిలోఫేషియల్ వంటి చికిత్సలకు చిరునామా శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, వేములపల్లి రెసిడెన్సీ అపార్ట్మెంట్, నరసింహరావుపేట, ఏలూరు.
మీ ఏలూరు మరియు జంగారెడ్డిగూడెం చందన బ్రదర్స్ షాపింగ్ మాల్లో జూలై మూడవ తేదీ నుండి ప్రారంభం రెట్టింపు డిస్కౌంట్స్, రెట్టింపు ఆనందాలతో ఆడి టూ షాపింగ్ సంబరాలు. అన్ని రకాల వస్త్రాలపై up to fifty five percent discount, one plus one మరియు వన్ ప్లస్ టూ ఆఫర్స్. మూడు వేల రూపాయలకే రెండు గాంధర్వ పట్టు సారీస్, మూడు వేల ఐదు వందల రూపాయలకే రెండు అవధి పట్టు సారీస్, మూడు వందల ముప్పై మూడు రూపాయలకే రిచ్ లుక్ సారీ, ఎనిమిది వందల రూపాయలకే రెండు లెనిన్ డిజిటల్ ప్రింట్ సారీస్, పదహారు వందల రూపాయలకే రెండు బర్బరీ సిల్క్ సారీస్, ఏడు వందల తొంభై తొమ్మిది రూపాయలకే రెండు డ్రెస్ మెటీరియల్స్, ఎనిమిది వందల తొంభై తొమ్మిది రూపాయలకే రెండు స్ట్రైట్ కట్ చుడిదార్స్, ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయలకే రెండు బాయ్స్ జీన్స్, మూడు వందల నలభై తొమ్మిది రూపాయలకే రెండు బాయ్స్ టీ షర్ట్స్, ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయలకే రెండు గర్ల్స్ ఫ్యాన్సీ ఫ్రాక్స్, ఏడు వందల తొంభై తొమ్మిది రూపాయలకే రెండు గర్ల్స్ వెస్ట్రన్ వేర్, తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలకే మూడు మెన్స్ షర్ట్స్, తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలకే మూడు మెన్స్ జీన్స్, తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలకే మూడు ఆమ్స్టర్ టీ షర్ట్స్. విచ్చేయండి చందన బ్రదర్స్ షాపింగ్ మాల్, ఏలూరు మరియు జంగారెడ్డిగూడెం.